హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈరోజు నా daily routine వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
మా వారు ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయారు. బయట చూడండి, టైం చూసినారా? ఏడు పది నిమిషాలు, ఏడు పది అయింది. బయట చూపిస్తానండి ఎట్లుందో. సో లైట్ వేస్తే కానీ లైటింగ్ ఉండదు, మబ్బుగా ఉంది. అందుకే ఇంట్లో ముందర కొంతమంది లైట్లు వేసుకొని ఉన్నారు. చూసారా ఎంత మబ్బుగా ఉందో, ఏడు అయినా కానీ అలా ఉంటుంది చలికాలం స్టార్ట్ అయితే.
మా పిల్లలైతే ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడు నా అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత నాకేమేం పనులు ఉంటాయి, నా daily routine ఎలా ఉంటుందో అనేది మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. సో పిల్లలు వెళ్ళిపోయారు కదా, నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో కొంచెం మొత్తం క్లీన్ చేసేసుకుంటాను, కసలు కొట్టుకోవడం అన్నీ కూడా. సో ఈరోజైతే నా daily routine ఎలా ఉంటుంది పిల్లలు వెళ్ళిన తర్వాత అనేది, సో ఈరోజు vlog అయితే నడుస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫస్టే ఇంకా పిల్లలు వెళ్ళంగానే నేను చేసుకునే ఫస్ట్ పని వచ్చేసి బట్టల పని అండి. ఎందుకంటే ప్రతిరోజు నేను సాయంత్రమే బట్టలు వాష్ చేసేస్తాను. ఇవి నిన్న వాటర్ వచ్చాయి కదా, అప్పుడు వాష్ చేసి పెట్టినటివి. ఎండ మాకి తక్కువగా ఉంటుందన్నమాట. మార్నింగ్ అయితే ఇటువైపు బాగా ఎండ వచ్చేస్తుంది. సో మందంగా ఉన్న బట్టలన్నీ కొన్ని అయితే ఇక్కడ వేసేస్తాను. ఈ చలికి మేము పల్చటి బట్టలు అయితే వేసుకోం కదా, సో మందంగా ఉండేటివి అన్నీ ఇక్కడ సైడ్ వేసేస్తాను. ఇటువైపు వచ్చేసి ఇక్కడ ఎండ రాదు, ఒంటి గంట తర్వాతనే వస్తుందన్నమాట. పిల్లలది ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు బాగా ఎండ వస్తుంది కాబట్టి పిల్లలవన్నీ బట్టలన్నీ కూడా ఎండలో అయితే ఆరేసాను. సో ఇక్కడ ఎట్లా అంటే ఎండ చాలా తక్కువగా ఉంటుంది, నాలుగయ్యేసరికి ఎండ వెళ్ళిపోతుంది. ఇంకా బట్టలు అయితే బయట అన్నీ ఆరేసి ఇంకా లోపలికి వచ్చి ఫస్ట్ అయితే హాల్లో నుంచి స్టార్ట్ అయిపోయింది నా క్లీనింగ్ అనేది. ఎక్కువ మేము ఇక్కడే తినటము, టీవీ చూడటం అంతా ఇక్కడే ఉంటుంది కదండి. మాకు బెడ్రూమ్లో నలుగురు పడుకున్నంతగా సరిపోదు, అందుకని మా వారు ఎక్కువగా హాల్లో పడుకుంటారు. ఇంకా ఆయన లెగటం ఆలస్యంలే, వాళ్ళు ఏం మడతేస్తారండి, మనకు తప్పదు కదా. ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా తీసేసి పక్కనేసేసాను అనమాట. హాల్లో అయితే ఇంకా ఎక్కడిదక్కడ అలాగ వదిలేస్తాను. పిల్లలవి ఐరన్ చేసిన తర్వాత హ్యాంగర్కి తగిలిస్తాను కదా, హ్యాంగర్స్ అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో అంటే పిల్లలు వదిలేసింటారు కదా బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే అండి మా వారు ఏడు పదహైదు కల్లా వెళ్ళిపోతాడు కదా డ్యూటీకి. ఆ తర్వాత నేనైతే పిల్లలది లంచ్ బాక్స్ కట్టేసి వాటర్ బాటిలు వాళ్ళ యూనిఫామ్స్ అన్నీ కూడా ప్రెస్ చేసి పెట్టేసుకుంటాను. ఎనిమిది అవుతుంది. ఎనిమిది అయిన తర్వాతకి మా పిల్లలని లేపేసి వాళ్ళకి స్నానాలు, బ్రష్లు, పాపకి పిలక, ఇంకా యూనిఫాము, షూస్తో సహా నేనే వేయాల్సిందే. ఇంకా వాళ్ళకి రాదనమాట వేసుకోవటము.
చిన్ను అయితే సాక్స్లు ఒక్కటే వేసుకోగలుగుతుంది కానీ షూ వేసుకోవడం రాదు. సో అందుకని వాళ్ళు వెళ్ళేంత వరకు వాళ్ళు వాళ్ళ పనులన్నీ నేనే చేయాలండి. ఆ తర్వాతకే ఇంకా మొత్తము క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా నిన్న బట్టలు అయితే మడతేసాను కానీ సర్దలేదు, అందుకనేసి అన్నీ తీసేసి ఎవరి అక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఈ చిన్న బీరువా ఉంది కదా, మా పిల్లలవి ఇద్దరివి, మా వారివి. ఆ పెద్ద బీరువాలో నావి మాత్రమే ఉంటాయి. సో అందుకనేసి మొత్తముగా ఇక్కడ కింద కూడా మ్యాట్ అయితే వేస్తాను, ఇంకా కొంచెం చల్లగా ఉంటుంది కదా. సో బెడ్రూమ్ మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు హాల్ అయిపోయింది, బెడ్రూమ్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి కిచెన్ రూమ్. చూస్తున్నారు కదా మా కిచెన్ రూమ్ ఎలాగుందో. సో పొద్దునైతే సేమియా చేసేస్తున్నాను, ఇంకా అయితే సేమియా అయితే అయిపోయింది. అలాగే ఇంకా పాలు కొంచెం ఉంటే మా వారు తాగేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా చిన్న చిన్నవేనండి, సర్దుతా సర్దుతా చాలా టైం పడుతుంది నాకైతే. చిన్న ఇల్లు కదా, సర్దడమే ఎక్కువగా అన్నట్లు అనిపిస్తుంది, అదేటో ఏమో కానీ చేస్తూ చేస్తూ అయితే ఇంకా పనులు అయితే మొత్తం అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా కిచెన్ రూమ్ అయితే ఫస్ట్ ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో. సో ఇది నేను ఎంత లేదన్నా కానీ ఇంట్లో పనులు చాలా ఫాస్ట్గా చేసుకుంటానండి, నిదానంగా అయితే కాదు. సో చెప్పాను కదా క్యాంటీన్లో నేనైతే హ్యాండ్ బ్లెండర్ తీసుకున్నాను అనేసి. ఇంకా కింద ఉంటే ఇలాంటి సామాన్లు పిల్లలు ఎక్కడ పగలగొడతారా అని వాళ్ళకి అందకున్నట్లుగా నేను అన్నీ కూడా పైన సర్దేసి పెట్టుకుంటాను. అంటే గాజు గ్లాసులు కానీ గాజు ప్లేట్లు అలా ఉంటే అన్నీ పైన పెట్టుకుంటాను, నాకు కూడా అందవు చైర్ వేసుకుంటే కానీ. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం అయితే సర్దిన తర్వాతనే కదా ఇంట్లో కసులు కొట్టుకునేది. సో అందుకని నేనైతే కసు అయితే కొడుతున్నాను. అనుకోవచ్చు ఏందక్క మ్యాట్ మీద కసు కొడుతున్నారని, ఎందుకంటే మ్యాట్ పైనే కదండి పిల్లలు ఎక్కువగా కూర్చునేది. అందుకనేసి ఇంకా బయట కూడా కసులు కొట్టేసి ఇంకా మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఈ చలికాలంలో ఎక్కువగా బండలు అయితే తుడిచాను.
ఇప్పుడే బాతింగ్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా ఈ చలికి కొంచెం వేడివేడిగా చాయ్ తాగాలనిపిస్తుంది నాకు, అందుకని చాయ్ పెట్టేసిన. ఇంకా కొంచెం చాయ్ తాగుదాం అనేసి ఏమో ఈరోజు మొత్తానికి చాయ్ తాగాలనిపించింది. వేడి వేడి చాయ్లో ఇట్లా ఏదన్నా కానీ అద్దుకొని తినడం భలే ఇష్టం నాకు. బాగుంది, బాగా అల్లం వేసి మంచిగా నూరి వేసుకున్నా.
చాయ్ అయితే తాగేసినానండి. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది కదా, టైము పన్నెండుకి ఎగ్జాక్ట్లీగా పది నిమిషాలు ఉంది. ఇంకా మా పిల్లలు ఒకటి కల్లా వచ్చేస్తారు. సో అంత లోపల నేను ఇవి బీన్స్ అనమాట, మొన్న మార్కెట్ నుంచి మా ఆయన తెచ్చినాడు కదా, ఇంకా ఇప్పుడు అన్నీ ఇవి క్లీన్ చేసి ఒలిచేసి కర్రీ అయితే చేసేస్తాను. సో లోపల కొంచెం చల్లగా ఉంది, బయటికి వెళ్ళి అలాగా ప్రశాంతంగా అందరి మధ్యలో కూర్చొని ఇవి ఒలుచుకుంటా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటా. హాఫ్ అన్ అవర్లో చేసేసుకుని వంట అయితే చేసేస్తాను.
సో వంట అయితే స్టార్ట్ చేసేదండి. ఒక సైడ్ అయితే పాలు పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే ఇంకా కూరకి బీన్స్ కర్రీ చేద్దామని కుక్కర్లోనే వండుతున్నాను అనమాట. ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ముందే. వంట చేసుకున్నప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో నేనైతే ఎట్లా చేస్తానో బీన్స్ కర్రీ అనేది చూపిస్తాను. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆవాలు జీలకర్ర వేసేసిన, రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక మీడియం సైజ్ అనమాట. అలాగే కరివేపాకు కూడా బాగా ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగాయి కదా, ఇప్పుడు ఇందులోకి పసుపు. పసుపు ఎప్పుడైనా కానీ కూరగాయలు వేయకముందే అప్పుడు వేసామనుకోండి, బాగా చూడండి పచ్చగా మంచిగా కనపడుతుంది, పచ్చి వాసన కూడా ఉండదన్నమాట పసుపుది. ఎలాగైతే నేను చేస్తాను. ఈ టమాటాలు అండి నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చినాను. మన సైడు నేను తీసుకున్న టయానికి టమాటాలు కిలో ఎనిమిది రూపాయలు ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి కిలో వచ్చేసి ముప్పై రూపాయలు ఉంది. సో చూస్తున్నారు కదా అక్కడ రేటుకి ఇక్కడ రేటు ఎంత డిఫరెంట్ ఉందనేది. ఇంకా నేను వచ్చేటప్పుడు కొంచెం ఇవి టమాటాలు ఉంటాయి కదా, కొంచెం అంటే కచ్చికాయలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చిందనమాట అమ్మ. సో అందుకే నేను ట్రైన్లో రెండు రోజుల జర్నీ అయ్యేసరికి అవి కొంచెం బాగా పండిపోయాయి. వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసా. పాలు అయితే ఉడికిపోయాయండి, అందుకే ఇంకా ఈ పాలు తీసి పక్కన పెట్టేస్తుంది. కూల్ అయినాక ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇంకా అన్నానికి ఇక్కడ సైడ్ పెట్టేస్తాను. ఇంకా అన్నం ఇటువైపు అయిపోతుంది, కూర ఇటు. ఇంకా టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను దీంట్లోకి. నేను మెంతి ఆకు ప్రతి కూరలో వేస్తాను. సో ఇప్పుడు క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులో వేసేస్తున్నాను. ఇది కూరలలో వేస్తే మనకి బీపీ, షుగరు అలాంటివి రాకుండా బాగా కంట్రోల్ చేస్తుంది కదా మెంతాకు. అందుకే నేను ప్రతి కూరలో వేస్తాను. కానీ కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ కర్రీస్ కన్నా ఇట్లాగా మెంతాకు వేసిన కూరలు బాగుంటాయి. మెంతాకు కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోనీకి వచ్చిందండి. ఇంకా మొన్ననే ఊరు నుంచి వస్తప్పుడు ఇంటి దగ్గర నుంచి అల్లం తెచ్చుకున్నాను అనమాట. అంటే ఇంటి దగ్గర కొంచెం కాస్ట్ తక్కువ ఉండేటివన్నీ పట్టుకొచ్చుకున్నా, కొంచెం బరువైనా పర్లేదు అన్నట్లుగా. ఎక్కడైనా అంతే కదా, ఒక పది రూపాయలు తక్కువ ఉందంటే ఇంకా తెచ్చుకోవాలనిపిస్తుంది. ఇంకా ఇది మొత్తము పట్టి పెట్టుకుంటాను నేను ఒక పావు కిలో వరకు, ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు మనం కూరలో వేస్తాం కదా. సో అందుకే అయిపోవడానికి వచ్చింది. ఒక రెండు రోజులు మహా అంటే ఒక మూడు రోజులు నడుస్తుంది. నాన్ వెజ్ చేసుకున్నామంటే ఇంక ఇది కూడా ఉండదు. సో రేపు అట్లా వీలు చూసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టి పెట్టేసుకుంటాను.
ఇంకా నేనైతే బీన్స్ అయితే కట్ చేసి ఇట్లాగా కడిగి వేసేస్తున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే ఉడకపెట్టించిన తర్వాతకే వేస్తారు కదా, నేను అట్లా చేయకుండా, ఎందుకంటే దాంట్లో విటమిన్స్ పోతాయి అంటారు. అందుకే నేను కూరలో పాటు ఒకేసారి ఇట్లాగా వెంటనే పచ్చిగా ఉండేటివే ఒకటేసారి వేసేసి రెండు విజిల్ పెట్టినామంటే మంచిగా కూర ఉడికిపోతుంది. సో నేనైతే ఉడకపెట్టను, డైరెక్ట్గా వేసేస్తా. కారం అయితే నేను బయట ప్యాకెట్లు దొరుకుతాయి కదండి, అవే వాడతాను. ఎందుకంటే మా ఇంట్లో పెద్దగా కారం తిన్నారు కదా. సో ఇంటి దగ్గర నుంచి అమ్మ పట్టించింది కదా, అది తీసుకుపో అంటే కూడా నేను వద్దన్నా. ఏదన్నా కారం కారంగా తినాలన్నప్పుడే కదా కారం యూజ్ చేసేది, మా ఇంట్లో ఏమో తినరు, అందుకని ఇంకా నేనైతే తెచ్చుకోలేదు కారము. సో ఇంకా ఇందులోకి కొంచెం ఉప్పు వేస్తాను, రుచికి తగిన సాల్ట్. ఇంకా అన్నీ ఒకసారి ఇట్లాగా కలుపుకోవడమే. ఇంకా ఏం మసాలాలు ఏం వేయండి, ఇవేనమాట నేను వేసేది. గ్రేవీ ఎంత కావాలో అంతగా కొంచెం వాటర్ వేసేసుకోవడమే. కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చినాయంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అన్నం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు కూర ఉన్నప్పుడు మనకి నూనెవి తుంపర్లు పడతా ఉంటాయి కదా, సో ఒకసారి అట్లాగా మొత్తం క్లీన్ చేసేసుకున్నామంటే అయిపోతుంది. లేదంటే ఇంకా అదే మొత్తం అలాగా పేరుకపోతుంది అనమాట. ఇంకా పాలైతే ఇంకా వేడిగా ఉన్నాయి, చల్లగా అయిన తర్వాతకి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో మొత్తం ఒకసారి చూడండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఒకసారి వెనకాల సైడ్ కూడా ఇంకా మొత్తం అయితే స్టవ్ మొత్తం అయితే తుడిచేసాను. ఇంకా కూర ఒకటైతే చాలు అయిపోతుంది. ఇంకా ఇప్పుడు వాడిన కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇవి కూడా కడిగేస్తాను. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది. నేను సామాన్లు అయితే మొత్తం క్లీన్ చేసేసానండి, మొత్తం కడిగేసా. ఇంకా అంతలోపల కూర కూడా అయిపోయింది, మొత్తం అయితే తుడిచేసాను. ఫైనల్గా అయితే నా వంట అయితే అయిపోయింది. ఇప్పుడు టైం చూడండి, కరెక్ట్గా ఒకటి అయింది. సో ఒకటి కల్లా వంట అయితే మొత్తం అయిపోయింది. సో ఇంక ఇప్పుడు పిల్లల కోసం బయటకు వెళ్ళి నిలబడిపోతాను. ఇంక ఇప్పుడు బస్సు వస్తుంది అక్కుది.
మా ఇంటి పక్కల రేగిపళ్ళ చెట్లు చూడండి. రేగిపళ్ళు ఎట్లా కాసి ఉంటాయంటే ఫుల్ ఈ సీజన్లో కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. కింద పడి ఉంటాయి, అవి కంటే అవి రాలి. సో భలే తీయగా ఉంటాయి ఇవన్నీ. సో ఇంటికి పోయినాక క్లీన్ చేసేసుకొని తినేయడమే. ఇంకా అసలు ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి నేను కొనిందే లేదు. అన్ని రేగిపళ్ళు పడతాయి ఇక్కడ. చూడండి ఎంత ఎర్ర ఎర్రగా భలేగా ఉంటుంది, మందు లేకుండా పండింటాయి కదా. సో ఇన్ని రేగిపళ్ళు అయితే వచ్చినాయి. ఇంకా చూపిస్తాను చూడండి, ఒక చెట్టు ఉంది పక్కనే ఇంకొకటి. ఇవన్నీ ఇవే వచ్చేసే హిలా. ఇదో రేగిపళ్ళు, అదే ఇదొకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మొత్తం మూడు చెట్ల రేగిపళ్ళు. రోజు జనాలు వచ్చి ఇక్కడ కోసుకుంటారు.
రేగిపళ్ళు తెచ్చి కడిగేసినానండి, భలే తీయగా ఉంటాయి. మేము వచ్చి మూడు సంవత్సరాలు అయింది రాజస్థాన్కి వచ్చి. అప్పటి నుంచి నేను ఈ రేగిపళ్ళు కొనిందే లేదు. అంత ఫుల్ ఏడ చూసినా ఇక్కడ ఎక్కువగా రేగిపళ్ళు బాగా పండుతాయి.
తీయగా ఉన్నాయి బాగా. మా ఆయన అయితే తినకూడదని అడుస్తాడు, దగ్గు అవుతుంది అనేసి. నేను మాత్రం ఇలా తెచ్చుకొని క్లీన్ చేసుకొని తినడమే. ఇంకా అక్కు స్కూల్ నుంచి వచ్చేసినాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సిగ్గు సిగ్గు వస్తుందా? సిగ్గు. షూస్ తినేనా? షూస్ తీ. గుడ్. సాక్స్లు కూడా తీసేస్తావా? ఉన్నీలే సాక్స్లు ఉన్ని తీసేస్తావా? తీసే. చిన్ను కూడా వచ్చింది స్కూల్ నుంచి. షూస్ తీసే బెటంగా. మా వాడు రావడం ఆలస్యంలే రిమోట్ పట్టుకుంటాడు ఫస్టే రిమోట్. కరువు కొనొచ్చింటాడు స్కూల్లో కదరా. స్కూల్లో ఏం టీవీ చూపియారా మీకు? రైమ్స్ రైమ్స్ పెడతారు కదా స్కూల్లో.
చూపిస్తాను.
ఈరోజు ఏం పెట్టినారు రైమ్స్?
రైమ్స్ లేదు.
రైమ్స్ లేదా? ఏం నేర్పించింది మేడం? మైరపిత. తీసేనా? తీసే, ఎండకు పెట్టుకో బేటా.
మా మ్యామ్ కూడా డాన్స్ చేపారు.
అవునా? ప్రోగ్రామ్ ఉన్నప్పుడు నేర్పిస్తారు, ఊరికే నేర్పియరు. వెంటనే హ్యాండ్ వాష్ ఫేస్ వాష్ అయిపోయింది. ఇంకా బీన్స్ కర్రీ చేసినాను కదా, బీన్స్ కర్రీ. ఇంకా దీనిలోకి వీళ్ళకి నంచుకోవడానికి మిక్చర్ కావాలంట.
అక్కు హాయ్ చెప్పు. హాయ్.
మిక్చర్ అయితే వేసేసిన, ఇప్పుడు ఇద్దరికి తినిపించేస్తాను. ఇప్పుడు మిక్చర కర్రీ ఓకే నాకు? Good boy. చిన్న నేను తినిపిద్దునా? మరి అందుకే కాలుతుంది నాన్న, నేను తినిపిస్తా. పడు
తింటలే అమ్మ.
తిను, నువ్వే తిను, మీరే తినండి తల్లి. మా ఓడు చూడండి బయట ఆడుకోమని చెప్తే అయిపోయా, పొద్దు నుంచి రాత్రి వరకు మట్టి మట్టి మట్టిలోనే ఆడుతూ ఉంటాడు బుడ్డోడు. వద్దురా నైనా, అప్ప వస్తే అడుస్తాడు. అక్కు లే ఇంక లే పద.
అమ్మా
ఉండు నాన్న, కాయలు పడని.
अब इसको खाऊंगा।
नहीं, उसको साफ करके खाना है, ऐसा नहीं खाना है अक्कू, ऐसा नहीं खाना है, साफ करके खाएंगे घर जाने के बाद।
ఇప్పుడు ఈవినింగ్ అండి, ఫోర్ థర్టీ అయింది. మా వారైతే ఆఫ్టర్నూన్ వచ్చినారు, అన్నం తిన్నారు. ఒక్క ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ అట్లా ఉన్నాడో లేదో ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి, ఇంకా పని ఉందనేసి ఆయన వెళ్ళిపోయారు. సో ఇంకా పిల్లలైతే బయటనే ఆడుకుంటున్నారు, ఈవినింగ్ కదా. ఇంకైతే పాలైతే కాంచుదామని తీసిన, అంటే ఆఫ్టర్నూన్ కాంచి పెట్టినాను కదా. సో అవి ఎట్లా అంటే కొంచెం చల్లగా అయిన తర్వాతకి ఫ్రిడ్జ్లో పెడితే చూడండి ఇంత బాగా మీగడ వెళ్తుంది. మొత్తం అయితే ఇలాగ డబ్బాలో పెట్టుకుంటాను. ఈ డబ్బా నిండేంత వరకు పెట్టుకొని ఆ తర్వాత నెయ్యి అట్లాగా చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల కోసం అని పాలైతే కాంచేస్తాను.
సో మా వారైతే లేరు కాబట్టి ఇంకా నేనే కొంచెం నా వరకు నేను కాఫీ అయితే కలుపుకొని తాగేస్తాను. ఈవినింగ్ అయితే బాగా చల్లగా ఉంటుందండి వెదరు. సో అందుకనే నేను సాయంత్రం పూట అయితే చాలా రోజుల నుంచి నాకు కాఫీ తాగాలి కాఫీ తాగాలి అని అనిపిస్తుందని మా ఆయన కంటే సరే తెస్తాను తెస్తానని ఇంకా డిలే డిలే చేస్తానే ఉన్నాడు. ఇంకా నిన్ననే ఈవినింగ్ వెళ్ళి క్యాంటీన్ పోయి క్యాంటీన్ మొత్తము బ్రూది సీసా ఉంటుంది కదా అది తెచ్చుకున్నాము. ఇప్పుడే బట్టలన్నీ తీసేసాను, బయట వేసాను అనమాట. వెదర్ అంతా అయితే కూల్గా ఉంది బయట, అందుకే బట్టలు ఇంకా చల్లగా అయిపోతాయి అనేసి మొత్తం అయితే తీసేసి ఇంక్కడ పెట్టినాను. పాలు కాగుతుంటాయి, అంత లోపల నేను బట్టలు కూడా మడతేసేసుకుంటాను. ఇంకా నెల రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఒక్క రోజు కూడా పిల్లలకి పాలు తాగించలేదు. ఎందుకంటే అక్కడ అమ్మ వాళ్ళు ప్యాకెట్ పాలు తీసుకుంటారు కదా, సో మా పిల్లలు అయితే తాగరు. అందుకే ఇంకా ఇక్కడికి వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేసినాను పిల్లలకి పాలు తాగించడం అనేది. సో మా పిల్లలకి మీగడ ఉంటే పాలు అస్సలు తాగరండి. అందుకే ఇట్లాగా అంటే మాల్ మధ్యాహ్నమే కాంచినాను కదా, సో మళ్ళీ లైట్గా ఒక్కసారి అట్లా గోరెచ్చగా చేసేసి ఇలాగ పెట్టేస్తే మళ్ళీ కొంచెం ఈ చల్లకి కొంచెం వేడి వేడిగా పిల్లలు తాగినట్టు ఉంటుందని పిల్లలకైతే పాలైతే వేడి చేస్తున్నాను. పడు పాలు తీసుకో, గట్టి పట్టుకో.
చాలా పాలేదు.
పడు, చాలా ఉన్నాయిలే తాగాల. ఇప్పుడు ఎవరు ఫినిష్ చేస్తారో అది కూడా చూస్తాను నేను. చాగా దోనుకు మూచ్.
మమ్మీ
చిన్ను నీకు హోంవర్క్ ఉంది కదా, పో హోంవర్క్ తీసుకో.
మమ్మ కుకు भी होमवर्क दिया।
నీకు కూడా ఇచ్చిందా మ్యామ్?
నేను కొన్నాసిన.
అవునా, తీసుకురా బ్యాగ్ తీసుకురా చూద్దాం, తీసుకురా పడు ఇద్దరు. కొన్ని నువ్వు పడు, ఇది పోయి సింక్లో అయిపో బేటా, లేసిరా పో.
అమ్మ నేను ఫోటో తెచ్చిన.
గుడ్, అవి కూడా తీసుకువెళ్ళు పాలవి.
అమ్మ నా
మరి హోంవర్క్ ఇవ్వాలా అని చెప్పినావు నాకు?
ఇంగ్లీష్.
నెంబర్స్ ఇచ్చిందా మ్యాము? మనం ఊరి పోయినాం కదా, ఇన్కంప్లీట్ ఉంది మళ్ళీ నీ హోంవర్క్ అంతా. ఇప్పుడు మనము అంతా ఫినిష్ చేయాలా.
అమ్మ
నువ్వే చేసుకుంటావా?
ఇది కాదు.
ఏమి ఇచ్చింది మ్యాము? హిందీ ఇచ్చింది కదా.
దెయ్యం కల ఇంకోటి. అమ్మ ఇది ఉడకపోయింది.
ఇంకా కూడా ఉన్నాయి కదా, కాసే త్రా వరకు రాయమంది.
అమ్మ ఇది ఉడకపోయింది.
సరే నీదేముంది? నెంబర్స్ ఉంది కదా ఫిఫ్టీన్.
ఇది ఉడకపోయింది.
ఇరిగిపోయిందా? ఏం కాదులే, మళ్ళీ మనం అతికిద్దాం. రాసేసాయి ఫాస్ట్ ఫాస్ట్గా రాయండి ఇద్దరు. సో ఈవినింగ్ వాటర్ వస్తాయండి, అందుకని ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసిన. పొద్దున పూట బద్ధకం అయిపోయింది, పొద్దున్నే లేచి మిషన్ వేయడము. సో వాటర్ అయితే నిండిపోయింది. ఇంకా సర్ఫ్ అంటే లిక్విడ్ ఎప్పుడైతే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయింది లిక్విడ్ వాడుతున్నాం, లేదంటే అంతకుముందు సర్ఫ్ వాడేదాన్ని. సో సర్ఫ్ వేస్తుంటే బట్టలలో ఏమవుతుందంటే మొత్తము బట్టలలో ఇరుకపోతుంది అనమాట. సో దానివల్ల అంత తెల్ల తెల్లగా ఉంది. సో మాదంటే ఎట్లా అట్లా నడిచిపోతుంది, కానీ మా ఆయన యూనిఫామ్స్ ఉంటాయి కదా, సో దాని మీద అంతా తెల్లగా ఉన్నందుకు అప్పటి నుంచి ఈ లిక్విడ్ అయితే వాడుతున్నాము. ఒకవేళ లేకపోతే బయటకు వెళ్ళినా కానీ కొనుక్కొచ్చుకొని వాడతాము. నిన్ననే క్యాంటీన్కి వెళ్ళినప్పుడు నా ఒక నాలుగైదు డబ్బాలు అయితే పట్టుకొచ్చిన. సో ఒక నెలకంతా అయిపోతుంది. సో మా పిల్లల మాపుడికైతే ఇంకా ఎక్కువనే వాడాల్సి వస్తుంది. సో వాషింగ్ మిషన్ అయితే అవుతుంది. ఇప్పుడే పిల్లలకి హోంవర్క్ అయిపోయింది, బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వేసేసినాము. ఇంకా అన్ని పనులు అయితే మొత్తం అయిపోయినాయి. అదో ఇప్పుడే మా ఆయన వస్తే పకోడా తీసుకొచ్చినాడు, వేడి వేడిగా తెచ్చినాడు పాపము. ఇంటికి వచ్చేసరికల్లా చల్లగా అయిపోయింది. ఇదిగో ఏం బాగుంది కొంచెం పకోడా, దాల్ పకోడా అనేది దాల్ కదా, ఏదో పప్పుతో చేసినారు, శన శనగబ్యాళ్ళు మరేమో మరి ఇవి. బాగుంది కదా, తినండి, సూపర్ ఉంది. తిన్నాను.
చూడండి, దీంట్లో కన్నా పెద్ద పెద్ద మిర్చి కూడా ఉంది.
పెద్ద పెద్ద మిర్చి కూడా ఉందా? టైం ఎయిట్ అయిందండి. ఇంకా పిల్లలకైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసినాను. మధ్యాహ్నం చేసినాను కదా కర్రీ, సో కొంచెం అయితే వేడి చేసేసి ఇంకా చపాతీలు కూడా చేసేసినాను. ఇంకా పిల్లలకి పెట్టేస్తే అయిపోతుంది. సో ఇంకా నైట్ తొందరగా పడుకోబెట్టేస్తాను అనమాట, పిల్లలు మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. సో ఇప్పుడైతే పిల్లలకి తినిపించేసి ఇంకా మేము కూడా తినేస్తాము. డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా కొన్ని సామాన్లు ఉంటాయి, అవి కూడా కడిగేసినాను. ఇంకా పిల్లలు, మా అక్కుగాడు సమ్మర్ అయినా వింటర్ అయినా నైట్ కంపల్సరీ వాటర్ కావాలంటాడు. అందుకే కొంచెం నీళ్ళు వేడి చేసేసి ఫ్లాస్కోలో వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి పడుకోవడమే. మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి ఇంకా ఏదా మామూలుగా మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము.
అక్కు
బాయ్ చెప్పండి అన్న.
బాయ్.
సో అండి ఈరోజు నా డే అయితే ఇలా గడిచిపోయింది. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye. Bye bye.
Bye bye.